ఓం ధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాషాం కృషపుష్పవాణా అహమి విభావే భేక్షకులకి అనంతాంబికామవారి అనుభవం పరిపూర్ణంగా కలగాలని మనస్మృతిలో కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడి యొక్క మార్పు అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లగ్నాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతున్నడవై కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలి అనేటువంటిది చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లగ్నం కలిగిన వారి రాశి గురించి మనం తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి సప్తమ స్థానంలో ఉన్నందుకు ఇక్కడ ప్రధానంగా సప్తమం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది వివాహ సంబంధించిన విషయాలను చెప్పేది మరియు రవి అష్టమంలో ఉన్నందుకు తండ్రి మూలంగా లేదా తండ్రి తరపు బంధువర్గం మూలంగా తండ్రి సమానముల మూలంగా లగ్నాధిపతి సప్తమంలో ఉన్నందుకు మీరు యాక్సెప్ట్ చేస్తున్న తండ్రి తరపు వారు తండ్రి సమానులు ఇంట్లో పెద్దవాళ్ళు దాని మళ్ళీ వ్యతిరేకిస్తున్నారు ఈ సంబంధం ఒప్పుకున్న వద్దు అనేటువంటిది ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అయితే ఇక్కడ ఈ రవి ఎప్పుడైతే అష్టమంలో ఉన్నాడో ఇచ్చేటువంటి రిజల్ట్స్లో ముఖ్యంగా ఈ కుజుడు అంటే మీకు పన్నెండవ అధిపతి పంచమాధిపతి మీ లగ్నానికి శుభడైన కుజుడు దశమంలో ఉన్నాడో ప్రధానంగా దశమ స్థానం అనేటువంటిది ఉద్యోగాన్ని ఇచ్చేటువంటిది కాబట్టి పన్నెండవ స్థానాధిపతి ఉన్నందుకు కొంత ఉద్యోగంలో ఒత్తిడి కూడా ఉంటుంది విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది లగ్నాధిపతి సప్తమ స్థానంలో ఉన్నది సంతానం కోసం కూడా చేసేటువంటి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది పంచమాధిపతి దశమ కేంద్రంలో పాపగ్రహాలకి కేంద్ర స్థానాలు చాలా మంచి ఫలితాలు ఇస్తాయి కాబట్టి మీరు చేస్తున్న ఉద్యోగంలో స్ట్రెస్తో పాటు లీడర్షిప్ ఇవి ఇవ్వడము సంతానం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేసేటువంటి వారికి లగ్నం మీద గురువు దృష్టి ఉండడము మరియు ఈ కుజరాశుల్లోనే బుధరాశుల్లోనే కుజుడు గురువు ఉండడం ఇవి సంతాన యోగాన్ని మరియు ఉపాసనా మార్గంలో ఉండేటువంటి వారికి ఉపాసన ఎందుకంటే పంచమ స్థానం పైన కుజుడు దృష్టి ఉంది కాబట్టి కఠ కఠినంగా కొనుక్కొని ఇప్పుడు మనకి చాతుర్మాక్ష మాస్య దీక్షలు అంటూ ఉంటాడు ఈ చాతుర్మాస్య దీక్షల సమయంలో కూడా వీళ్ళకి చక్కగా ఈ కుజుడు దశమంలో ఉన్నందుకు తోడ్పడతాడు ఈ లగ్నానికి శుభుడే అందులో ఎటువంటి సందేహం లేదు అందులో ముఖ్యంగా సినిమా రిలేటెడ్ యాక్షన్ రిలేటెడ్ క్రియేటివ్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా కొత్త అవకాశాలు వస్తాయి పంచమాధిపతి అయినందుకు కుజుడు ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన లక్ష్మీనరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది సహజంగా సూర్య భగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు ఈ మొట్టమొదటి ఫలితం ఏమిటి ఆరోగ్యం భాస్కరాదిత్యేది అంటూ ఉంటారు మనకి అంటే ఆరోగ్యం మీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలంటే సూర్య భగవానుడు బాగుండాలి మరి సూర్యుడు పాప పాపగ్రహాల మధ్యలో ఉన్నాడు సింహరాశిలో రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏమిటి సూర్య భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి అవుతుంది బాగుండాలి అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడు ఉన్నాడు అనుకోండి మేషము వృక్షికము శుక్రుడికి వృషభము తుల బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవి స్థానం పాడైందనుకోండి దీని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితులు అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృ పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని భగవానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన పోవడానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మనం ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్షిణ ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిది గుర్తుపెట్టు పితృదోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్ ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగునంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి గుర్తుపెట్టుకోండి కనివిని ఎరుగ బాబు ఏంట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఏమిటి అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రిస్తున్నాడు మరి వక్రీస్తే ఏమిటి రవి బుధుడితో కలిసి ఉంటే ఏమిటి వక్రీస్త ఏమిటంటే ఇప్పుడున్న ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడే ఆస్ట్రాలజీలో ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ లాంటి వరదలు రావడం ఒక్కసారిగా సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళాడు కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళాడు అప్పుడు కొంచెం అగ్ని సంబంధంగా ఆల్రెడీ అగ్ని సంబంధంగా కుజుడు మనకి సింహరాశిలో ఉన్న వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించినవి జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతూ ఉంటాయి ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మన ఎంతసేపు ఈ ప్రమాదం అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక ఆరు ఏడు నెలల్లోనే అరవై డెబ్భై వేలు ఉండేటువంటి బంగారం లక్షకు వచ్చి కూర్చుంది అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కిందకి తగ్గడం అక్కడే తిరుగుతోంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి మరలా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రేజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది బంగారం కాకపోతే ఈ కుజుడు ఎప్పుడైతే కన్యా రాశిలో ట్రై అలాగా వృచ్చికము తులా వృచ్చిక రాశిలో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏవైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది అయ్యో భూములు రేట్లు ప్రత్యేకంగా భూ సంబంధించినవి నేనైతే అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటివి నూటికి నూరు శాతం రేట్లు పెరిగితే అంటాయి మీరు అవుట్ స్కార్ట్స్ లో చూడండి సంవత్సరంన్నర నుంచి అయిపోయి ఉన్నాయి అలాగా రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు వాళ్ళు అమ్ముకోవట్లేదు అలా ఉండిపోయి అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూమి సంబంధించినవి పెరగడం ప్రారంభమవుతుంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అనేటువంటిది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్కాటకంలోకి వస్తున్నారు కాబట్టి వెండి ధర కూడా పెరుగుతుంది అండి వెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడము ఆ పర్టికులర్ మంతలో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరం వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను ఇప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్ గా డౌన్ అయిపోతుంది ఉన్న రేట్ కంటే ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది పెట్టుకోండి అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొన్ని వేసుకుందాము తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ఏం అనుకుంటుంటాను గోల్డ్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు ఒక రెండు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాత్మహి